ఈరోజు దేవుని మాట సామెతలు సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై వచనం. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ప్రియమైన వారలారా, దేవుడు ఈ సమయంలో ఏమని మాట చెప్తున్నాడంటే, ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునొందును. దేవుని మాట వినబడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? చెవి ఒగ్గాలి. మన చెవులకు మన చెవులను మనం మందం చేసుకోకూడదు. మందము అంటే ఏంటి? చెవులను మందం చేసుకోవడం అంటే ఏంటంటే, వినపడి వినపడినట్టు అసలు ఏమీ వినపడకుండా ఉంటున్నట్టు మనం వ్యవహరించకూడదు. దేవుడు ఏమంటున్నాడు? విన వినపడకున్నట్లు నా చెవులు మందం కాలేదు, రక్షింపనేరకున్నట్లు నా చెవు చేతులు కురచ కాలేదు అని దేవుడు అంటున్నాడు. మరి మన చెవులు ఎలాగున్నాయి? ఉపదేశం అంగీకరించే చెవులుగా ఉన్నాయా? ఉపదేశాన్ని అంగీకరించకుండా త్రోసివేసే చెవుల కింద ఉన్నాయా? చెవులకి ఉపదేశానికి సంబంధం ఏంటి? మనకి ఏదైనా మాట వినపడుతున్నప్పుడు మనం దేని ద్వారా వింటాము? మన అవయవాల్లో కన్ను ద్వారా వినపడదు, ముక్కు ద్వారా వినపడదు, కేవలం చెవుల ద్వారా మాత్రమే వినపడతాయి. దేవుడు అంటున్నాడు, ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు పొందును అంటున్నాడు. మేలు పొందుతాడంట, మేలు నొందును. దేవుని యొక్క మాట, దేవుని యొక్క వాక్కు మన చెవులకు వినపడుతున్నప్పుడు మనం ఏం చేయాలి? వినాలి. వినడం ద్వారా ఏమవుతుంది? మేలు, మన జీవితంలో మేలు కలుగుతుంది. వినడం ద్వారా కూడా మేలు కలుగుతుంది. ఆయన ఆయన ఉపదేశం అంతా శ్రేష్టమైనది, అంత బలమైనది, అంత యోగ్యమైనది, అంత ఆశీర్వాదములు కలుగజేసే ఉపదేశాన్ని మనం ఏం చేయాలి? చెవియొగ్గాలి. చాలామంది దేవుని మాట అనగానే ఏం చేస్తారు? దాన్ని ఏమాత్రం వినడానికి ఇష్టం కాకుండా, ఇష్టం లేకుండా ఏం చేస్తారు? ఇష్టపడరు, వినడానికి ఇష్టపడరు ఏమాత్రం. దానివల్ల ఏమవుతుంది? అది వా వారి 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 యొక్క మనసు ఇష్టం, వారికి వారి యొక్క ఇష్టం అది. దానికి మనం బాధ్యులం కాదు. కాకపోతే దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును. మన జీవితంలో మేలు కావాలంటే, మన జీవితంలో ఆనందం కావాలంటే, మన జీవితంలో సంతోషం కావాలంటే దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఉపదేశాన్ని మనం వినుట ద్వారా మన జీవితంలో ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు.
ఎప్పుడైతే యెహోవాను ఆశ్రయించగలుగుతాము? దేవుని యొక్క ఉపదేశమును మనం చెవులతో వినడం ద్వారా మనకు మేలు మేలు వస్తుంది. మేలు రావడం ద్వారా మనం ప్రతి విషయంలోనూ నా దేవుడు గొప్ప దేవుడు, నా జీవితంలో ఇన్ని కార్యాలు చేశాడు అని మనం యెహోవాను ఆశ్రయించడానికి మనం ఆసక్తి చూపుతాము. యెహోవాను ఆశ్రయించడానికి ఇష్టపడతాము. అలా ఇష్టపడాలి అంటే ఏం చేయాలి? ఉపదేశానికి చెవి యొగ్గాలి. ఎప్పుడైతే మనం చెవి యొగ్గుతామో యెహోవాను ఆశ్రయించడం మన జీవితంలో మనకు తెలియకుండానే మొదలవుతుంది. అలాగా మనం ప్రారంభించిన మన జీవితాన్ని చివరి వరకు అలా యెహోవాను ఆశ్రయిస్తే మన జీవితాలు ఏమవుతాయి? ధన్యమవుతాయి. మన జీవితాలు మేలుతో నింపబడతాయి. మన జీవితాలు ఆశీర్వాదాలతో నింపబడతాయి. సుఖము, సౌఖ్యము, ఎటు చూసినా ఆనందము, సంతోషాలు మన ఇంట్లో విరజిల్లుతాయి. మామూలుగా ఉండదు ఇక. సమస్తము ఆశీర్వాదమే. ఆయన మాట చెవియొగ్గి ఆయన ఆశ్రయించిన వారు ఏమవుతారు? ధన్యకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. అధన్యత, అభద్రతా భావం, ఇక వేరొక విధానం ఏమీ ఉండదు. అంతా సమాధానమే. దేవునికి వందనాలు. మహాప్రియంగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఉపదేశం నాకు చెవి యొగ్గడం ద్వారా ప్రభా మేలు పొందుతావు అన్నావు ప్రభా. తండ్రి, ఎవరైతే దేవుని మాట వింటున్నారో మొదటి నుంచి చివరి వరకు వారి జీవితాల్లో మేలు కుమ్మరించండి, ఆశీర్వాదాలు కుమ్మరించండి అయ్యా. తండ్రి, నిన్ను ఆశ్రయించారు కాబట్టి వారిని ధన్యకరమైన జీవితాన్ని వారికి అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా. మొదటి నుంచి చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరిని నీ యొక్క మేలులతో నింపండి, నీ ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి ప్రభా నాయన నీ యొక్క రెక్కల చాటును భద్రపరచండి ప్రభా. భయంకరమైన ఎండవేడి నుండి తప్పించి నీ దర్శన స్థలం మమ్మల్ని భద్రపరచండి మా కుటుంబ సభ్యులందరినీ. నువ్వు చెప్పావయ్యా, ఏ తెగులు రాదు, ఏ ఒక అపాయము రాదన్నావు ప్రభా. అపాయం రాకుండా, తెగులు రాకుండా ప్రభా మేలులతో మా జీవితాలు నింపి ధన్యకరమైన జీవితాలను అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.